మీ ఏరియాలో ఎమ్మెల్యే ఎవరు?
వివేకానంద. అవును అవును,
vivekanada goud గారు కదా. సో ఆయన పనితీరు ఎట్లుంది ఇక్కడ?
చాలా బాగుంది.
అంటే చాలా బాగుంది అంటే ఏ విధంగా బాగుంది?
అంటే రోడ్స్ కానీ ఇవి కానీ ఎవరైనా పూర్ పీపుల్స్ హెల్ప్ చేయడం కానీ చాలా బాగుంది.
ఓకే. రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది? మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే పోతూ ఉంటారు ఆయన దగ్గరికి?
అవును, ఇక్కడ కొత్త ఇక్కడ చింతలో ఆఫీస్ ఉంది కదా, ఆఫీస్ ఉంది, అక్కడికి ఏమైనా ప్రాబ్లమ్ వస్తే డైరెక్ట్ అక్కడికి వెళ్దాం.
చింతలో ఆఫీస్ ఉంది, వెళ్తారు.
ఆ,
ఏమైనా మళ్ళీ పర్మిషన్ తీసుకొని మళ్ళీ ఆపడం ఏమైనా జరుగుతుందా?
అలాంటి ఆ, ఏం లేదు మ్యామ్, ఏం పర్మిషన్ ఏమి ఉండదు, ఏముండదు.
ఏం పర్మిషన్ ఏమి ఉండదు. ఏమైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ పోతారు.
డైరెక్ట్ వెళ్తాం.
ఇప్పటి వరకు మీ ఏరియాలో ఏమేమి చేసిండు ఆయన?
రోడ్స్ వేసారు మొన్న రీసెంట్గా, అన్నీ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. వాటర్ డ్రైనేజ్ బాగుంది.
వాటర్ డ్రైనేజ్ ఎట్లుంది?
మొన్న ప్రాబ్లం ఉండే, మొన్న చేయించారు మళ్ళీ.
మొన్న చేయించారు.
అవును.
వర్షం పడ్డప్పుడు మీ ఏరియాలో మొత్తం ఎట్లుంటది?
ఆ?
వర్షం పడ్డప్పుడు ఏరియాలో గల్లీలు ఉన్నాయి కదా, ఎట్లుంటది?
అవును మ్యామ్, బాగుంది. ఇంతకుముందు ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు బాగుంది.
ఇంతకుముందు ఏం ప్రాబ్లం ఉండే ఇక్కడ?
అంటే ఇంట్లో లోపలికి మొత్తం వాటర్ వచ్చేటివి, ఆ, ఇంట్లోకి వచ్చేటివి వాటర్.
ఇంట్లో మొత్తం వాటర్ వస్తుండే.
ఇప్పుడు అలా ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఇప్పుడు లేదు.
ఆహా, లేదు.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కదా, ఇప్పుడు ఆయన పోటీ ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఉన్నా కూడా అన్ననే వస్తాడు ఎలా అయినా.
అన్ననే వస్తాడు.
అవును,
ఎవరున్నారు ఇక్కడ పోటీ ఆయనకి?
ఇక్కడ పేరు తెలియదు కానీ పేరు తెలియదు కానీ అన్ననే వస్తాడు కంపల్సరీ.
పేరు తెలియదు. ఓకే, ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచే, I mean రెండు సార్లు ఆయననే గెలిచిండు కదా, ఈసారి గెలుస్తాడా గెలవడా?
అవును,
మళ్ళా కన్ఫర్మ్ అన్ననే వస్తాడు.
కన్ఫర్మ్ అన్ననే వస్తాడు, కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు?
వర్క్ అలా ఉంది కాబట్టి చెప్తున్నాను.
వర్క్ అట్లా ఉంది, రెస్పాన్స్ బాగుంటది.
ఉమ్, అవును, రెస్పాన్స్ బాగుంది.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ నుంచి వచ్చే పథకాలు అన్నీ ఉన్నాయి కదా, అవి ఏమైనా మీ ఏరియాలో ఏమైనా వస్తున్నాయా?
అవును. ఉమ్, వచ్చాము.
ఏమేమి వచ్చాయి? డబల్ బెడ్రూమ్ కానీ
డబల్ బెడ్రూమ్ మా అన్న వాళ్ళకి వచ్చింది.
వచ్చింది.
ఆ, మా అన్న వాళ్ళకి వచ్చింది.
ఇంకేమేమి వచ్చినాయి?
మొన్న మైనార్టీ వాళ్ళకి లోన్ ఇచ్చారు కదా, అది మా అన్న వాళ్ళకి కూడా వచ్చింది.
అవును. మీకేమేమి వచ్చాయి?
మాకు సీఎం ఫండ్ అవి ఇవి కొన్ని వచ్చి- ఆ, వచ్చింది.
వచ్చింది. ఎందుకు సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకు వచ్చింది? దేని గురించి?
మా డాడీకి యాక్సిడెంట్ అయి ఉండే, దానికోసం వచ్చింది.
ఎంత వచ్చిందన్న?
వచ్చిందమ్మా, ఇది పెట్టిన బట్టి వచ్చింది. అది ఎంత తెలియదు కానీ వచ్చింది అయితే వచ్చింది, ఎంతో కొంత వచ్చింది వచ్చింది కదా.
వచ్చింది. అంటే గత ప్రభుత్వాలు ఏవి ఇలాంటివి స్కీమ్స్ ఏం లేకుండే కదా, ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
అవును, చాలా బాగుంది మ్యామ్. తెలంగాణ
కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
బాగుంది మ్యామ్, ఆయనది కూడా బాగుంది.
బాగుంది. బాగుంది.
అవును
అంటే గత ప్రభుత్వాల కంటే ఈ ఈసారి ఓకేనా మీకు?
అవును మ్యామ్,
గెలుస్తాడా మళ్ళీ ఈసారి కేసీఆర్?
కన్ఫామ్గా ఇస్తాడు.
పైన కేసీఆర్ గెలుస్తాడు, ఇక్కడ మీ ఎమ్మెల్యేనే గెలుస్తాడు.
అవును, కన్ఫామ్.
ఓకే అక్క, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది ఇక్కడ?
బావుంది.
బాగుంది. ఇప్పటివరకు ఏమేమి చేసింది ఇక్కడ?
అన్నీ బానే చేసిండ్రు. రోడ్లు వేయించడము, వాటర్ అన్నీ బానే ఉంది.
ఓకే, అంతకుముందు వాటర్ ప్రాబ్లం ఉందా? చాలా వరకు మేము సర్వే చేసే టైంలో చాలా మంది వచ్చేసి డ్రైనేజ్ గురించి చెప్తున్నారు. డ్రైనేజ్ ప్రాబ్లం ఎట్లుంది ఇక్కడ?
డ్రైనేజ్ అంటే నిండుతా ఉంటది అప్పుడప్పుడు. కాల్ చేస్తే వచ్చి తీసుకెళ్తారు.
అంటే మున్సిపాలిటీ వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటారా?
హ్మ్.
వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
పర్లేదు వస్తారు.
పర్లేదు. రోడ్స్ ఎప్పుడు వేసారు ఇక్కడ గల్లీలో?
అక్కడ కింద అంటే ఇక్కడ మాది ఉండదు. మేము కింద ఉంటామనమాట.
ఓకే, ఎప్పుడు వేసినారు మరి అక్కడ?
రెండు, మూడు ఇయర్స్ అయితుంది.
టూ త్రీ ఇయర్స్ అవుతుంది. నార్మల్గా అయితే ఎలక్షన్స్ టైంలోనే రోడ్లు వేయడము, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేయడం జరుగుతుంది.
అలాంటి టైంలో ఆ!
ఉమ్.
ప్రస్తుతానికైతే ఏం లేదు. బానే చేస్తున్నారు ఇక్కడైతే.